మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ యొక్క వారంలో అని అడిగితే, దాదాపుగా వీరికి నవంబర్ రెండవ పక్షంలో మొదటి వారం అద్భుతం, అమోఘం, ఆనందం. అలాగే ఈ రెండవ పక్షంలో ఆఖరి వారం సామాన్య ఫలితాలుగా చెప్పబడుతోంది. పర్వాలేదు, తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారులకు క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్స్ చేసే వారికి కూడా గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి అభివృద్ధి బాగా కనపడుతోంది. అంటే వివాహ యోగ్యత కానీ, సంతాన ప్రాప్తి కానీ, సంతానం వల్ల కుటుంబ గౌరవం పెంపొందించుకోవడం కానీ అనేక ప్రయోజనాలు. అలాగే విదేశాల్లో కూడా విద్యా పరిపూర్ణత, స్వదేశంలో విద్యా ప్రాప్తి, విద్యలో మంచి రాణింపు ఉంటుంది. విద్యా ఉద్యోగ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో కూడా మంచి విజయాన్ని సాధించుకునే అవకాశాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతుంది. మధ్యవర్తిత్వంలోంచి బయటపడే